హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సోమవారం రోజు అంటే కార్తీక మాసంలో తొలి సోమవారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా నేను సోమవారం రోజు సాయంత్రం అయితే ఇక్కడ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో నేనైతే ఈరోజు నారికేళ దీపం పెడదాం అనుకుంటూ ఉన్నానండి. కార్తీక మాసంలో నారికేళ దీపం అనేది అట్లీస్ట్ ఒక సోమవారం అయినా వెలిగించుకుంటే మంచిదంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ రోజైతే చేద్దాం అనుకుంటున్నా. సో మనం ఏదైనా సరే మనకు కలిగినంతలో మన మనస్తృప్తిగా మనం ఎంత శక్తి కొద్దీ భక్తి అంటారు కదా, సో మన శక్తికి తగ్గట్టుగా మనం పూజలు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలానే చేయాలి అంటూ రూల్ ఏమి ఉండదండి దేవుడికి సంబంధించి. దేవుడేమి అలా చేయండి ఇలా చేయండి అని చెప్పి అయితే మనకి చెప్పరు కదా. సో మన హెల్త్ని బట్టి మన ఓపికను బట్టి మనం భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించుకున్న చాలన్నమాట. నేనైతే అదే విధంగానే చేస్తున్నా. అండ్ ఈ కార్తీక మాసం అయితే నేను స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే నెల పెట్టినప్పటి నుంచే ఫిక్స్ అయ్యాను అనమాట. మంచిగా కార్తీక సోమవారాలు, తర్వాత ఏకాదశులు, పౌర్ణమి ఇలాంటివి కొంచెం మంచిగా చేసుకుందామని చెప్పేసి దీపారాధన ఎంత ఎక్కువ చేసుకుంటే ఈ కార్తీక మాసంలో అంత మంచిదంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే narikela deepam పెట్టుకుందామని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేను సోమవారం రోజు అయితే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఇల్లంతా శుభ్రం చేసుకొని తర్వాత గడపలకంతా పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెట్టుకొని నేను కూడా స్నానం చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా శివుడి ఫోటోనైతే నీట్గా తుడిచేసుకొని గంధము కుంకుమతో అయితే ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. మామూలుగా శివుడికి గంధం మాత్రమే సమర్పించుకోవాలి, కుంకుమ పెట్టకూడదు అంటూ ఉంటారు. అంటే ఫోటోకి గంధం పెట్టుకోవచ్చు. మన ఇంట్లో శివలింగం లాంటివి ఉంటే వాటికి మాత్రం మనము ఆ విగ్రహాలకి ఓన్లీ గంధం మాత్రమే పెట్టుకోవాలి. నేనైతే పూజకు సంబంధించి నాకు ఏదైనా ఒక చిన్న డౌట్ ఉంటే కూడా నాకు మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా పూజారి వాళ్ళు, వాళ్ళకి కాల్ చేసి కనుక్కుంటానమాట. కనుక్కున్న తర్వాత నేను మీకు చెప్తూ ఉంటానండి. ఏది కూడా అనవసరంగా నేను ఏదో ఒకటి చెప్పాలని మాత్రం చెప్పరనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ narikela deepam నేను ఎలా పెట్టుకుంటానని చెప్పేసి మీకు చూపిస్తున్నా. ఒకవేళ ఎవరికైనా వీలు పడితే మన సబ్స్క్రైబర్లు కూడా తెలియని వాళ్ళు తెలుసుకొని నెక్స్ట్ సోమవారం అట్లా పెట్టుకుంటారు కదా అని. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా మనం narikela deepam అనేది సాయంత్రం ప్రదోష కాలంలో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ముందుగా అయితే శివుడి ఫోటో తుడిచేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని తర్వాత శివలింగం ఉంటే అభిషేకం చేసుకోవాలన్నమాట. అభిషేకం చేసేసుకుని ఆల్రెడీ మేము అక్కడ పెట్టేసాము. ఆ కప్పులో, గాజు కప్పులో రోజా పువ్వులు కనిపిస్తుంది కదా, అందులో శివలింగం అయితే ఉంటుందన్నమాట. పూజ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసరికి రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో వచ్చేసరికి స్వస్తిక్ గుర్తు అయితే వేసుకొని నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టేసుకొని అందులో బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత కొబ్బరికాయనైతే ఫస్ట్ పసుపు నీళ్ళల్లో అయితే కడిగేసుకోవాలన్నమాట, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఈ కొబ్బరికాయని కొట్టేసి దీనికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని దాని తర్వాత మనం దీపాలు వెలిగించుకోవడానికి రెడీ చేసుకోవాలి. నేను చూపిస్తాను. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి పూజ చేసేదానికంటే ముందు గడపల దగ్గర అలాగే తులసికోట దగ్గర నేను దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఎందుకంటే మనం ఈ పూజ చేస్తున్నామంటే మనకి అఖండ ఐశ్వర్యము, ధనప్రాప్తి ఇవన్నీ కలగాలి, ఆరోగ్యంగా ఉండాలని మనం చేసుకుంటాం కాబట్టి ద్వారం నుంచే శుభ్రంగా ఉండి మంచిగా దీపాల కాంతులతో వెలుగుతూ ఉంటే మన ఇంట్లోకి భగవంతుడు అనేది ఇంటికి వస్తారని ఒక నమ్మకం కదా, ఇంట్లోకి అడుగు పెడతారని చెప్పేసి. సో అట్లా ఫస్ట్ నేను గడపల దగ్గరంతా దీపాలు వెలిగించేసుకుని దాని తర్వాత అయితే ఇక్కడ narikela deepam అయితే పెట్టుకుంటూ ఉన్నాను. సో కొబ్బరికాయనైతే రెండు చుప్పలుగా కొట్టేసుకున్న తర్వాత అడుగు భాగం ఉంటుంది కదా, అందులో మూడు కన్నులున్న కొబ్బరి చుప్పను తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అందులో వచ్చేసరికి నువ్వుల నూనె కానీ లేకపోతే ఆవు నెయ్యి కానీ వేసుకొని రెండు రెండు ఒత్తులు చొప్పున ఆరు ఒత్తులు అయితే వేసుకోవాలి. మూడు చోట్ల అనమాట. నేను రెండు రెండు ఒత్తులు ఇట్లా ఈ విధంగా పెట్టుకున్నాను. సో ఇంకొక పై చుప్పు ఉంటుంది కదండి కొబ్బరి చుప్ప, అందులోకి బెల్లం నైవేద్యంగా పెట్టుకొని దేవుడికి అయితే సమర్పించుకోవాలి. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి నేను ఉసిరికాయ దీపాలు కూడా పెట్టుకున్నా. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపాలు తులసి కోట దగ్గర కానీ లేకపోతే శివుడి దగ్గర కానీ పెట్టుకుంటే చాలా మంచిది కదండి. సో నేను నారికేల దీపంతో పాటు ఉసిరికాయ దీపాలు కూడా రెండు వెలిగించేసుకున్నా. మొత్తంగా ఐదు దీపాలు వెలుగుతూ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంకా ఆ దీపం చుట్టూ కూడాను మనం ఈ విధంగా పువ్వులతోట అయితే నేను అలంకరించుకున్న. వీలైనంత వరకు మనకి పత్రి దొరుకుతుంది కదా, సో పత్రి కానీ లేకపోతే ఇంకా శంకు పువ్వులు, తర్వాత జిల్లేడు పువ్వులు ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారు. నాకు అందుబాటులో ఉన్నంత వరకు నాకు దొరికినన్ని పువ్వులు అయితే నేను ఇక్కడ పెట్టి అలంకరించుకున్నాను అనమాట. శంకు పువ్వులు, తర్వాత బ్లూ కలరు ఇంకా వైట్ కలర్ ఇవి రెండు, ఇంకా చామంతి రోజా పువ్వులతోటి అలంకరించేసుకుని దీపాలు అయితే వెలిగించేసుకున్నా. ఇంకా దాని తర్వాత అక్షంతలు కూడా మనం ఈ దీపం దగ్గర అయితే కొంచెం వేసుకోవాలన్నమాట. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వన్ నాట్ ఎయిట్ అంటే నూట ఎనిమిది సార్లు అయితే మనం మనసులో తలుచుకుంటూ ఈ దీపం వెలిగించుకొని పూజ చేసుకున్నామంటే చాలా చాలా మంచిది. సో నేనైతే ఎప్పటి నుంచో అనుకొని ఇంకా మొత్తానికి ఈ కార్తీక మాసంలో ఈ ఇయర్ అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో నాకు వీలైనంత వరకు ఇంకా వచ్చే ప్రతి కార్తీక సోమవారం రోజు కూడా సాయంత్రం narikela deepam పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఇలా ఇంట్లో పెడితే చాలా మంచిది. ఒకవేళ గుళ్ళో పెట్టుకునే వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అనమాట. గుడిలో కూడా ఈ narikela deepam పెడుతూ ఉంటారు. నేనైతే ఇంట్లో పెట్టుకున్నాను. సో ఇంట్లో పూజ అంతా చేసేసుకుని దాని తర్వాత మళ్ళీ శివాలయంకి వెళ్ళేసి అక్కడ కూడా దీపాలు వెలిగించుకోవచ్చు అనమాట, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు. సో అది కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ మంచిగా శివుడికి సంబంధించి, తర్వాత అమ్మవారికి సంబంధించి అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా నేను పారాయణం చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకున్నాను, అక్షంతలతోటి అర్చన చేసుకున్నాను. పూజ అంతా మంచిగా చేసేసుకున్నాను అనమాట, చాలా ప్రశాంతంగా. అందులోనూ శివుడికి మామూలుగా సాయంత్రం చేసే పూజ చాలా ముఖ్యం అంటూ ఉంటారు. అలాగే సాయంత్రం శివలింగంకి అభిషేకం చేస్తే కూడా చాలా మంచిదంటూ ఉంటారు. మామూలుగా మనం గుడికి అభిషేకానికి వెళ్తే జనం మధ్యలో అసలు సరిగా చూడలేమన్నమాట, ఇరుకిరుగ్గా ఉంటుంది, సరిగా చూసి చూడక అట్లా చేస్తూ ఉంటాము. బట్ మన ఇంట్లో మన చేతులతో స్వయంగా శివుడికి అభిషేకం చేసుకుంటే వచ్చే తృప్తే వేరనమాట. సో అట్లా మేమైతే మంచిగా ఇంట్లో పాలు, పెరుగు, తర్వాత తేనె ఇవన్నీ కూడా వేసి చక్కెర వేసి మంచిగా అభిషేకం అయితే చేసేసుకున్నాం అనమాట. స్ఫటికలింగం ఉంది కదా మన ఇంట్లో చిన్నగా, సో ఆ స్ఫటికలింగంకి అయితే అభిషేకం చేసుకుంటూ ఉంటాము ప్రతి సోమవారము, తర్వాత స్పెషల్ డేస్లో ఇలాంటప్పుడు. ఇంకా దాని తర్వాత రుద్రాక్ష మాల ఉంది కదా ఇంట్లో, సో ఆ రుద్రాక్ష మాల నేను అరుణాచలంలో తీసుకొని ఉన్నాను అనమాట.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వేసుకోవడానికి అని చెప్పి. ఇట్లా సోమవారంలో టైం ఉన్నప్పుడు, లేకపోతే పౌర్ణమి రోజు, ప్రత్యేకమైన రోజుల్లో ఇంకా ఈ రోజు అయితే నేను ఆ రుద్రాక్ష మాలతోటి ఇంకా వన్ నాట్ ఎయిట్ ఉంటాయన్నమాట అందులో రుద్రాక్షలు అయితే. సో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే ఇక్కడ జపిస్తూ ఉన్నాను. సో మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే అండి, మీకు కనుక ఇంట్లో ఆరోగ్యపరంగా సరిలేకపోయినా, లేకపోతే ఎంత డబ్బు సంపాదించినా నిలవకపోవడం, లేకపోతే కష్టాల్లో కూరుకుపోవడం, ప్రతిదానికి ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇలా గనుక మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ కార్తీక మాసంలో ఒక సోమవారం రోజు సాయంత్రము ఐదున్నర నుంచి ఏడున్నర లోపలైతే ఈ నారికేళ దీపం అనేది పెట్టి పూజించుకోండి. చాలా చాలా మంచిది. సో నేనైతే క్లియర్గా చూపించలేదు కానీ క్లియర్గా చెప్పాను అనమాట ఎలా చేయాలని చెప్పేసి. ఒకటికి రెండు సార్లు వీడియోని అయితే చూసి సో నారికేళ దీపం అయితే పెట్టుకోండి. చాలా సింపుల్గా అంటే చాలా తక్కువ ఖర్చుతోటి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఎక్కువ ఖర్చు లేకుండా, అంటే ప్రాసెస్ కూడా అలా చేయాలి ఇలా చేయాలి అలా ఏం లేకుండా నార్మల్గా మనము మంచిగా తృప్తిగా చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇంకా మామూలుగా దేవుడికి తాంబూలము, అరటిపళ్ళు సమర్పించేసుకొని, కొబ్బరికాయ కొట్టేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా నూట ఎనిమిది సార్లు శివయ్య మంత్రం జపించుకున్న తర్వాత మళ్ళీ చక్కగా పూజ రూమ్లో కూర్చొని కాసేపు అట్లా శివుణ్ణి తలుచుకుంటూ ఉన్నానన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ నారికేళ దీపం పెట్టే ముందు ఉపవాసం లాంటివి ఉండాలా అని చెప్పి కూడా కొందరికి డౌట్ వస్తూ ఉంటుంది. మీ శక్తికి మించి మీరు ఏమి చేయకండి, మీ హెల్త్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు గనక ఉపవాసం ఉండగలము, రోజంతా ఉండి సాయంత్రం ఈ నారికేల దీపం పెట్టుకోగలము, శక్తి మాకుంది అనుకున్న వాళ్ళు ఓపిక ఉంటే మార్నింగ్ నుంచి కూడా ఉపవాసం ఉండి ఓన్లీ ఫ్రూట్స్ లాంటివి ఏదన్నా తిని మజ్జిగ లాంటివి తాగుతూ కూడా మీరు ఉండగలరు అనుకుంటే ఉండేసి ఈ నారికేల దీపం పెట్టుకుంటే ఇంకా ఇంకా మంచిది. లేదు ట్యాబ్లెట్స్ తింటున్నాము, మాకు ఉపవాసం ఉండడానికి శక్తి లేదు, అవ్వదు, ఆకలేస్తుంది అనుకున్న వాళ్ళు మీకు వీలుని బట్టి మీరు ఉండొచ్చు. ఒక్క పొద్దైనా ఉండొచ్చు, ఒంటిపూట భోజనం చేసేసైనా ఉండే వాళ్ళు ఉండొచ్చు. లేదు మూడు పూట్ల తిని మేము పూజ చేసుకుంటామనే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సో మన హెల్త్కి మించింది ఏం లేదు. భగవంతుడు కూడా మీరు మీ హెల్త్ పాడు చేసుకొని మరీ నాకు పూజలు చేయండి, మీరు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి మరీ నాకు పూజ చేయండి అని చెప్పి ఏం దేవుడు మనకు చెప్పరండి. మన శక్తికి మించి మనం ఏది కూడా చేసుకోకూడదు. శక్తి కొద్దీ భక్తి. సో మనకి ఎంత ఓపిక ఉంటే అంతవరకే చేసుకోవాలి. భగవంతుడు మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తున్నామా లేదనేది మాత్రమే చూస్తారు. కానీ ఏకాగ్రతతో మనం దీపం వెలిగించుకునేది, మన ఫ్యామిలీ కోసం మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాం అనేది దేవుడు చూస్తారు. కానీ ఉపవాసం ఉన్నావా, ఒక్క పొద్దున్నావా, లేకపోతే తినక చేసావా, తిని చేసావా అలా ఏం ఉండదన్నమాట. సో చక్కగా అందరూ కూడా చేసుకోవచ్చు, ఈ నారికేల దీపం పెట్టుకోవచ్చు ఈ కార్తీక మాసం నెలలో. ఇంకా రాబోయే రోజుల్లో కూడా క్షీరాబ్ది ద్వాదశి, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి వాటప్పుడు కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో ఏ రోజు పెట్టుకున్నా కూడా చాలా చాలా మంచిది. కాబట్టి ఉపవాసం ఉండే చేయాలని ఏం లేదు. అలాగని ఉండే శక్తి ఉండే వాళ్ళు ఉపవాసం ఉండి చేసుకోండి. అలా కుదరని వాళ్ళు, ఆరోగ్యం సహకరించని వాళ్ళు తినేసి కూడా చేసుకోండి. కానీ ఈ దీపం పెట్టే ముందు స్నానం చేసుకొని, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, తల స్నానం చేసుకొని దాని తర్వాత అయితే ఈ పూజ అనేది చేసేసుకోండి. సో ఇంకా చూసారు కదా, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా శివయ్య అయితే కలకల్లాడిపోతూ ఉన్నాడు అనమాట ఇంట్లో. చక్కగా చూసారా ఎంత మంచిగా అనిపిస్తుందో. సో చాలా చాలా బాగుంది. అండ్ ఆ రోజంతా కూడా నాకు భలే అనిపించింది అనమాట. నైట్ అంతా చూస్తూనే ఉన్నాను ఆ దీపాలు కొండెక్కేంత వరకు కూడాను. ఇంకొక డౌట్ కూడా ఉంటుంది, ఈ నారికేళ దీపం పెట్టిన తర్వాత దీపాలు కొండెక్కిన తర్వాత వీటిని ఏం చేయాలని చెప్పేసి. ఇవి కొండెక్కిపోయిన తర్వాత మనం బెల్లము కొబ్బరి పెట్టుకున్న ప్రసాదం ఉంది కదా, అది మాత్రం మనము మన ఇంట్లో వాళ్ళు తినొచ్చు. ఇంక ఇక్కడ దీపాలు వెలిగించిన కొబ్బరికాయ ఈ వీటన్నిటిని కూడా మనము తొక్కని ప్లేస్లో కానీ వాటర్లో కానీ కలిపేయాలి. ఇంకా మనం ఆ ప్లేట్లో వేసిన బియ్యాన్ని అయితే ప్రసాదం కింద బెల్లం పొంగల్లాగా చేసేసి మరుసటి రోజు కానీ ఒక సోమవారం రోజు కానీ శివుడికి నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట. సో అది మన ఇంట్లో వాళ్ళు తినాలి. ఇంకా అదండి narikela deepam గురించి మాత్రం డీటెయిల్స్ అయితే. ఇంకా మేము ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని శివాలయం టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అప్పటికి టైం సిక్స్ థర్టీ ఏమో అయింది. నేను ఫైవ్ థర్టీకి పూజ స్టార్ట్ చేశాను, వన్ అవర్లో కంప్లీట్ అయిపోయింది. సిక్స్ థర్టీ ఆ టైంకి అట్లా శివాలయంకి వచ్చాము నేను మా వారు. పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు. ఇంక ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం అయితే పెట్టుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. అప్పటికే ఫుల్ రష్ ఉంది, అసలు మేము వచ్చేసరికి విపరీతమైన జనాలు అనమాట. వర్షం కూడా పడుతూనే ఉంది. ఇంకా శివాలయం మొత్తం కూడా పైన అంతా కూడా ఈ రేకులు షెడ్ లాగా వేసేసి ఉంటారు అనమాట, షీట్లు వంచేసి ఉంటారు. సో దానివల్ల ఏంటంటే తడిదనమాట. అదొక మంచి పని చేశారనమాట శివాలయంలో అయితే. సో ఇప్పుడు చక్కగా ఆడవాళ్ళంతా కూడా దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇంకా నేను కూడా కూర్చొని ప్లేస్ వెతుక్కోవడానికి పది నిమిషాలు పట్టింది, అంత జనం ఉన్నారు ఇక్కడ. ఇంక ఈ కార్తీక మాసం అంతా ఇలానే ఉంటారులేండి. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం అనేది మనము ఒక్క సోమవారం రోజైనా మనం ఇట్లా కార్తీక మాసంలో పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా దీపం పెట్టినంత పుణ్యం వస్తుందంటారు కదా. సో అట్లా నాకు వీలైన వారాలు నేను పెట్టుకుంటానంటే నాకు అడ్డు రాకుండా ఉన్న ప్రతి వారం కూడా ప్రతి సోమవారము నేను శివాలయంలో వచ్చి ఈ కార్తీక మాసంలో పెట్టుకొని వెళ్తూ ఉంటాను దీపాలైతే. ఇంకా పౌర్ణమి ఏకాదశిలో కూడా వస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈసారి అయితే నాకు వీలు పడినంత వరకు కూడా నేను చక్కగా చేసుకుందామని అనుకుంటూ ఉన్నా. సో ఇంకా ఈ విధంగా అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల దీపం కోసం అయితే ఫస్ట్ విస్తరాకు వేసేసుకొని విస్తరాకు కింద నీళ్ళు చల్లేసుకొని ఒక ముగ్గు అయితే వేసుకోవాలి బియ్యం పిండితోటి. ముగ్గు వేసేసుకొని దానిపైన అయితే చక్కగా విస్తరాకు పెట్టేసుకొని ఆ విస్తరాకులో బియ్యం వేసుకొని బియ్యం పైన గంధం పసుపు కుంకుమ పెట్టుకొని దాని తర్వాత అందులో వచ్చేసరికి మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, సో మట్టి ప్రమిదలు పెట్టేసుకోవాలి. వాటికి కూడా గంధం కుంకుమ పెట్టుకొని త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వేసేసుకొని ఆవు నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ మనం ఈ దీపం వెలిగించుకుంటాము. సో ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని పువ్వులతో కూడా ఈ విధంగా అలంకరించేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ తాంబూలము అన్నీ కూడా పెట్టేసుకొని ఇంకా కడ్డీలతోటైతే దీపం వెలిగించుకుంటున్నాను అనమాట.
సో ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించేటప్పుడు కొంచెం కర్పూరం అనేది ఆ ఎడ్జెస్లో ఆ ఒత్తుల పైన వేయడం వల్ల తొందరగా వెలుగుతుంది. ఇంకా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది మన హస్బెండ్ చేతిలో వెలిగిస్తే మంచిది. సో అందుకే ఇంక ఇక్కడ మా వారు వీడియో తీస్తుంటే ఇంకా కాసేపు కట్ చేసేయని చెప్పేసి ఇంక మా వారు నేను కలిసి అయితే వెలిగించామన్నమాట. ఇంకా దీపం ముట్టి చేసిన తర్వాత ఇంకా కడ్డీలతోటైతే హారతి ఇచ్చేస్తూ ఉన్నా. దాని తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని కర్పూరం కూడా హారతి ఇచ్చేసుకొని ఇంకా శివయ్య దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. సో చాలా బాగుంటుంది కదండి, అసలు ప్రతిరోజు కూడా పూజలు చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. అండ్ ఇంకా స్పెషల్గా ఈ కార్తీక మాసం అంటేనే ఆడవాళ్ళు ఎక్కడ చూసినా కలకలాడిపోతూ ఉంటారనమాట. చూసారా? సో గుడి మొత్తం ఈ విధ ఈ విధంగానే ఉంది. చుట్టుపక్కల మొత్తం ఇటుపక్క అటుపక్క మొత్తం కూడా దీపాల కాంతులతో వెలిగిపోతూ ఉందన్నమాట శివాలయం మొత్తం కూడాను. ఇంకా ఏదైనా మనకి కోరిక ఉంది అంటే ఆ కోరికను మనం మనసులో మొక్కుకొని ఇంకా దాని తర్వాత అయితే ఇంకా చక్కగా కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. నేను ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా ఒకే దెబ్బ కొట్టేస్తూ ఉంటాను. అలా మీరు కూడా ఎవరైనా చేస్తూ ఉంటారా? సో కామెంట్స్ షేర్ చేయండి. ఇంకా చక్కగా పూజ అయితే ఇంట్లో చేసేసుకున్నా. దాని తర్వాత శివాలయంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించేసుకున్నా. నా కోరికలు ఏమున్నాయో మొక్కేసుకున్నా, శివయ్యకి అన్నీ చెప్పేసుకున్నా. ఇంకా ఆయన దారి చూపిస్తూ ఉంటే నేను ముందుకు వెళ్ళిపోవడమే అంతే. అండ్ నాతో పాటు నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండి అష్టైశ్వర్యాలు కూడా పొందాలని చెప్పేసి అయితే ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరందరూ కూడా కార్తీక మాసంలో పూజలు అనేది ఎలా చేసుకుంటున్నారని చెప్పేసి అయితే నాకు కామెంట్స్లో షేర్ చేసేసేయండి. Thank you so much. రేపటి బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.